షార్ట్ రెడీ సార్ యా కమింగ్ నువ్వేంటి ఇక్కడ ఆత్మారావు అంటే మనం కూడా పర్ఫార్మెన్స్ ఇద్దామని ఇక్కడ కావాల్సింది నా సోలో పెర్ఫార్మెన్స్ నీ పర్ఫార్మెన్స్ కాదు నీ సోలో కి నా సోలో యాడ్ అయితే యాడ్ అదిరిపోద్ది గుడ్ మార్నింగ్ సార్ ఒకసారి లైన్స్ చూసుకుందాం సార్ స్వచ్ఛమైన పాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కంట్రీ డిలాయిట్ నేను చెప్పాలి ఎవరితో మాట్లాడినా నేను చెప్పుకో ఐఐటి ఐఐఎం లో చదువుకుని కార్పొరేట్ జాబ్ వదులుకుని క్వాలిటీ పాల కోసం పరితపించే ఏకైక సంస్థ కంట్రీ డిలాంట్రోల్ కంట్రోల్ కంట్రోల్ చేసుకున్నా తిట్లు తినేంత నేనేం చేసింది సార్ తిట్లు కాదయ్యా రిహార్సల్స్ చేస్తున్నా రిహార్సల్ ఎందుకు షాపులో షాప్ అమ్ముతారో చెప్పు షాప్ కాదు యాప్ యాప్ లో ఆర్డర్ చేయాలి ఒక్క డైలాగ్ రిహార్సల్ ఊరిని మెగాస్టార్ అయిపోవడం జై మెగాస్టార్ download the okay. countrywide app now